Welcome to our channel. కొత్త సంవత్సరం వచ్చేసింది. అందరూ తమకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందనే ఆశాభావంతో ఉంటారు. కొందరు తమ జాతకాలను పరిశీలించుకుంటూ ఉంటారు. మరికొందరు జ్యోతిష పండితులు చెప్పిన దాని ప్రకారం ఎలా కలిసి వస్తుందనే విషయాన్ని అడుగుతూ ఉంటారు. జనవరి ఒకటవ తేదీ నుంచి హిందూ ధార్మిక ప్రకారం ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే వీరికి బ్రహ్మరథం అని చెప్పాలి. జ్యోతిష పండితులు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు నుంచి కూడా కలిసి రాబోతున్నటువంటి రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు ఈ రోజు నుంచి రాశి వారి తలరాత మారిపోయింది. ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. వీరికి ఆకస్మిక ధనలాభం ఉండడంతో ఆర్థికంగా బలమైన స్థితికి వెళ్తారు. ఈ రోజు నుంచి రాశివారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఉద్యోగులకు వేతనాలు పెరుగుతాయి. కోరుకున్న చోటికి బదిలీపై వెళ్లే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బలవంతులు అవుతూ ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుపోతూ ఉన్నారు. ఊహించిన రీతిలో సంపద చేతికి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. డబ్బుకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఎదుర్కోరు. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్స్ వస్తాయి. కెరీర్ కూడా బాగుంటుంది. వ్యాపారస్తులకు కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి మహర్జాతకులు అవుతారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని రెట్టింపు పొందుతారు. అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి వ్యాపారస్తులకు భారీ లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒకటవ తేదీ నుంచి కూడా వీరి దశ మారిపోయింది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా సమస్యలన్నీ అధిగమించి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.